స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గుండే చెదిరిన వారిని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ రోజుల్లో శరీర సంబంధమైనటువంటి బాధలు, శరీర సంబంధమైనటువంటి బలహీనతల కంటే ఎమోషనల్ పెయిన్, మానసికమైనటువంటి బాధలను, నొప్పులను మనలో చాలామంది అనుభవిస్తూ ఉన్నారు. వాటి నుండి ఏ రీతిగా బయటకు రాగలము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తన 147 3వ వచనము, గుండే చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. స్నేహితులారా, ఒక వ్యక్తి భౌతికంగా గాయాలకి, బలహీనతలకి లోనైనటువంటి సందర్భంలో అతని నొప్పిని, శరీర సంబంధమైనటువంటి బాధలను దూరపరచడానికి అనేక రకములైనటువంటి మెడిసిన్లు, ఔషధములు అందుబాటులో ఉన్నవి. చాలా వరకు శరీరపరమైన నొప్పి, బాధ, శరీరపరమైన బలహీనతలను దూరపరచడంలో ఈ మెడిసిన్ మనకు సహాయకరంగా ఉండడాన్ని మనము గమనిస్తాం. అయితే కేవలము శరీరపరమైన బలహీనతలతో మాత్రమే మానవ జీవితం లేదండి. అనేకమైన మానసిక గాయములు, కృంగుబాటు మానవుడు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు.
మానసికమైన గాయములు మానడము అనేది అంత తేలికైన విషయము కాదు. ఏ రకమైన ఔషధములనిచ్చి మనము మానసిక పరమైన నొప్పిని, కృంగుబాటును దూరము చేయలేము. శరీరపరమైనటువంటి బలహీనత నొప్పి కంటే మానసిక పరమైనటువంటి బలహీనత నొప్పి ఎక్కువ ఆయాసాన్ని, దుఃఖాన్ని, వేదనను, భయాన్ని, చింతను, భారాన్ని మనిషికి కలుగజేసేటటువంటిదిగా ఉంది. అసలు ఈ మానసిక పరమైనటువంటి బలహీనత కానివ్వండి, తీవ్రమైన మనస్తాపం కానివ్వండి, ఎందుకు మానవ జీవితంలో సంభవిస్తూ ఉన్నవి అనేదానికి అనేక కారణములు ఉండవచ్చు. ప్రతి మనిషి జీవితంలో కూడా తనకంటూ కొన్ని కలలు, ఆశయాలు, ఆశలు ఉంటాయండి. అవన్నీ చెల్లా చెదురైపోయినప్పుడు తన జీవితంలో తను అనుకున్న ఆశయాలను, ఆశలను, కలలను చేరలేని పరిస్థితులలో ఉన్నప్పుడు అయ్యో నా జీవితము ఎందుకు అనే ఆ మానసిక పరమైనటువంటి కృంగుబాటును మానవుడు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. తన జీవితంలో విలువైనటువంటి వ్యక్తులను తను ప్రేమించి ఉంటాడు. తన సంతానం ఉంటుంది, లేక తన ప్రియమైన తల్లిదండ్రులు, మిత్రులు, ఎవరైనా విలువైన వ్యక్తులను తన జీవితంలో కోల్పోయినప్పుడు తన మనసు తీవ్రమైన గాయాన్ని అనుభవించేదిగా ఉంది. చూడండి, సమాజంలో అందరి మనోధైర్యము ఒకే రీతిగా లేదండి. మనోధైర్యము తక్కువ పాళ్ళల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉండవచ్చు. అలాంటి సందర్భంలో వారిపైన నిందలు, అవమానములు, వారి మీద లేనిపోని తప్పుడు మాటలు, సూటిపోటి మాటలు పలుకుతూ ఉన్న సందర్భంలో ఆ వ్యక్తులు మానసికంగా కృంగిపోయే ప్రమాదము ఉండింది. కొన్నిసార్లు మంచి చేసినా కూడా అందరూ ఆ మంచిలో చాలామంది తప్పును వెతకడానికే ప్రయత్నం చేస్తారండి. మనిషి మానవ సమాజంలో ఉన్న చెడు ఆలోచన ఏంటనంటే, ఒక మనిషికి కొంత మంచి పేరు వస్తున్నది అనుకోండి, ఒక మనిషి రెండు మెట్లు పైకి ఎక్కుతున్నాడు అనుకోండి, ఒక మనిషి అందరి చేత శబాష్ అనిపించుకుంటూ ఉన్నాడు అనుకోండి, చాలామంది హృదయాలలో అతని గురించి ఏదైనా చెడ్డగా వింటే బాగుండు, ఆ వ్యక్తుల గురించి వాళ్ళు ఎంత బాగా చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏదైనా చెడ్డగా వింటే బాగుండు అనే ఆలోచన కలిగి ఉండడాన్ని మనము గమనిస్తాం. కనుక వాళ్ళు మంచి చేసినా అతడు మంచి చేసినా ఆ చెడును చూపెట్టడానికి ఇతరులు ప్రయత్నించినటువంటి వేళ అతన్ని దోషిగా నిలువబెట్టి అనేక బ్లేమ్స్ అతని మీద అతన్ని బ్లేమ్ చేసినటువంటి వేళ మానసికంగా అతడు కృంగిపోయే వాడుగా ఉంటాడు. ఇలాంటి తీవ్రమైన మనోదుఖానికి, నిరాశ, నిస్పృహలకి లోనైనటువంటి తరుణంలో ఎవరు మనల్ని లేవనెత్తాలా, ఎవరు మన గుండెలో మనోధైర్యాన్ని నింపాలా, ఎవరు కంటికి కనబడని బాధను, కంటికి కనబడని నొప్పిని, కంటికి కనబడని విచారమును, కంటికి కనబడని ఈ పతనాన్ని ఎవరు మన జీవితంలో భర్తీ చేసేవారుగా, బాగు చేసేటటువంటి వారుగా ఉన్నారు అని అంటే జీవం కలిగినటువంటి దేవుడు మాత్రమే మన జీవితాలలో కృంగిన స్థితిలో మనో నిబ్బరాన్ని నింపగలిగినటువంటి వాడు, మనోధైర్యాన్ని అందించగలిగినటువంటి వాడు. ఎందుకనంటే దేవుడు పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు. దేవుడు అనానుకూల పరిస్థితులను అనుకూల పరచగలిగినటువంటి దేవుడు. ఆయన నీ దేన్ని బట్టి నువ్వు చింతిస్తూ ఉన్నావో, దేన్ని బట్టి మనోదుఖానికి లోనైనావో ఆ పరిస్థితులలో మార్పు తీసుకొని వచ్చే శక్తి ఆయనలో ఉంది. వ్యతిరేకతలను దూరపరిచే శక్తి ఆయనలో ఉంది. పరిస్థితులను అనుకూలంగా మార్చేటటువంటి శక్తి ఆయనలో ఉంది. తద్వారా నీ మానసికమైనటువంటి మనోదుఖమును దూరపరిచి నెమ్మదిగా నీ హృదయాన్ని ఉంచగలిగినటువంటి వాడుగా ఉండినాడు. చూడండి స్నేహితులారా, ఈ దినాన నీ హృదయము, మన హృదయాలు ఎన్నెన్నో విచారముల చేత, దుఃఖముల చేత, భయముల చేత, అవమానముల చేత, అనుమానముల చేత నింపబడినప్పుడు ఈ మాట నీ కొరకే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయగలిగినటువంటి దేవుడు. నీ గుండె చెదిరిన స్థితిలో ఉండిందా? ఆ చెదిరిన స్థితిలో ఇంకా విలపించడము, ఇంకా వేదనను అనుభవించడము, ఇంకా చింతలోనే సమయాన్ని గడపడము ఆపివేసి దేవుని వైపు చూడాలనే మనవి మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించు దేవుడవు, మా జీవితంలో ఎన్నో ఉపకారములను అనుగ్రహించినటువంటి దేవుడవు. మీ కాపుదల, మీ కృప, మీ ప్రేమ మా జీవితంలో ఎంతో ఆదరణను, నెమ్మదిని ఇవ్వగలిగినటువంటిదని మా కష్టకాలంలో మీ వైపు తేరి చూస్తూ ఉన్నామయ్యా. మాలో చాలామంది కుటుంబాలలో, మాలో చాలామంది జీవితాలలో ఆ మనోవేదనను అనుభవించేటటువంటి వారుగా, మనస్తాపానికి మనోవేదనకి లోనైనటువంటి వారుగా, అయా భోజనం ఉండినా, వస్త్రములుండినా, డబ్బు ఉండినా, ఈ లోక సంబంధమైనటువంటి కనీస అవసరతలను తీర్చుకోగలిగిన స్థితిలో ఉన్న మనసులో నెమ్మది లేక ఎంతోమంది బాధను, నిద్రలేని రాత్రులను, విశ్రాంతి దూరమై కన్నీటు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నారయ్యా. నీవు వారి పరిస్థితులను మార్చగలిగిన శక్తిమంతుడవు. ఎవరెవరు ఈ నిరాశ నిస్పృహలతో ఉన్నారో ఆ బిడ్డల జీవితములను మీరు మార్చి నెమ్మదిని వారి జీవితాలలో అనుగ్రహించి దయగల తండ్రి వారి అక్కర్లను తీర్చమని, జన్మదినమని, వివాహ వార్షికోత్సవమని మీ వైపు తిరిగిన బిడ్డలను మీరు ఆశీర్వదించి సుదూర ప్రయాణంలో ఉన్న బిడ్డలందరికీ భద్రతను దయచేసి ప్రత్యేక ప్రార్థన మనవులను కోరుతూ ఉన్న బిడ్డల మొరలను ఆలకించి సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.